హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి evening vlog అండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేసినట్టు ఉంటుంది వీడియోస్ని. ఈవినింగ్ టైం ఇక మా వారైతే డ్యూటీ నుంచి అయితే వచ్చేసారు. ఈవినింగ్ కర్రీ కింద నేను బీట్రూట్ అయితే వండుతున్నా అండి. మార్నింగ్ కొంచెం పప్పు అయితే వండా అనమాట. ఇంకా దానికి తోడుగా బీట్రూట్ ఫ్రై అయితే చేద్దాం అనుకుని ఇంకా బీట్రూట్ అయితే కట్ చేస్తున్నాను. ఒక్కోసారి నేను తురుముతా అండి, అంత నాకు నచ్చదనమాట తురిమితే, అందుకనే ఇట్లా నేను కట్ చేసుకుంటా, ముక్కలుగా అయితే కట్ చేసి ఫ్రై చేస్తాను అనమాట. దీంట్లోకి కొంచెం పుట్నాల పప్పు కానీ పల్లీల పొడి కానీ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది కూర అయితే, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇక మా ఇంట్లో కూడా కూరే తింటారండి, జ్యూస్లు అనేది తక్కువ. ఇంకా జ్యూస్ చేసినా కానీ బలవంతంగా తాగించాలి పండుగ అయితే. కూర అయితే కొంచెం ఇష్టంగానే తింటాడు. ఇంకా నేను మా వారైతే క్యారెట్ కానీ బీట్రూట్ కానీ జ్యూస్ చేసుకుని అయితే తాగుతాము. పండుగతేనే ఇబ్బంది అండి, కొంచెం కష్టంగా తాగుతాడనమాట. ఇంకా టూ డేస్ బ్యాక్ నేను ఊరమిరపకాయలు అయితే వేసానండి. రెండు స్పూన్లు పెరుగుతోనే నేను ఇట్లా అర కేజీ ఊరమిరపకాయలు అయితే వేసుకున్నాను అనమాట. చూడండి ఎంత తెల్లగా అయితే వచ్చినాయో, రెండు రోజుల్లో ఎండిపోయినాయండి ఇలా వేసినట్టయితే. నేను షార్ట్ వీడియో అయితే పెట్టాను, ఒకసారి చూడండి ఎలా వేసాను అనేది. టేస్ట్ కూడా బాగా వచ్చినాయి అండి, మనకు కారం లేకుండా బాగున్నాయి అసలు. ఒకసారి ట్రై చేయండి, వీడియో అయితే చూడండి, షార్ట్ వీడియో అయితే లింక్ చేశాను. ఇంకా బీట్రూట్ అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా. ఇంకా వంట అయితే తర్వాత చేద్దామని చెప్పేసి ఇంకా ఇంకా మా ఫ్రెండు దీప అయితే ఉంది కదండి, వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. మా వారు కూడా వచ్చేసారు కదా, తీసుకెళ్ళమంటే బండి మీద తీసుకెళ్తున్నారు. ఈవినింగ్ టైం కదా, నడిచి వెళ్ళలేక ఇంకా ఊరుకున్నాను. వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. ఇంకా దీప వాళ్ళ అబ్బాయి అయితే భోజనం చేస్తున్నారు. ఈవినింగ్ కదండి, సెవెన్ థర్టీ అట్లా అవుతుందిలే టైము. ఇంకా భోజనం అయితే చేస్తున్నారు మేము వెళ్ళేపాటికి. ఇంకా వాళ్ళని కలిసి ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు నేను కొన్ని సరుకులు అయితే తీసుకున్నాను. ఇంట్లోకి కొన్ని సరుకులు అయితే కావాల్సి వచ్చినాయి. ఇక అందుకని చెప్పేసి ఇక సూపర్ మార్కెట్కి అయితే వచ్చి కొన్ని సరుకులు అయితే తీసుకుంటున్నాము. సరుకులు వచ్చే వాటికి ఎక్కువగా మా వారే తీసుకొస్తారు. ఎప్పుడన్నా ఇంకా కథాజిత్తుగా కావాలనుకున్నప్పుడు ఇంకా నేనైతే వెళ్తాను. ఇవాళ ఆయన కూడా ఇంట్లో ఉన్నారు కాబట్టి సూపర్ మార్కెట్కి అయితే తీసుకొచ్చారు. కావాల్సిన చిన్న చిన్న సరుకులు ఉంటే అవి తీసేసుకొని ఇంకా వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి బిల్ అయితే వేపిస్తున్నారు. ఇంకా సరుకులు తీసుకొని రిటర్న్ అయితే ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేశాను, కూర కూడా ఇంకా పొయ్యి మీద అయితే వేసేసాను, అవుతుందన్నమాట. ఇంకా బీట్రూట్ ఫ్రైలో పల్లీ పొడి కానీ ఇంకెండు కొబ్బరి కానీ పుట్నాల పొడి కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పల్లీలు అయితే వేపుకున్నాను. ఇంకా ఫ్రై చేసా కదా, ఈ చల్లారిన తర్వాత మిక్సీ అయితే వేసుకోవాలి. మీతో అయితే ఒక చిన్న విషయాన్ని అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయితే వస్తున్నాయి కదా, వారం రోజుల్లో అయితే మనకి ఎగ్జామ్స్ అయితే ఉంటున్నాయి. చిన్న tips అండి, నాకు తెలిసిన ఏయో కొన్ని tips అయితే చెప్దాం అనుకుంటున్నాను ఈ వీడియోలో వచ్చేసేసి.
ఎగ్జామ్కి వెళ్ళే పిల్లలు ఎవరైనా సరే ముందుగా అయితే అసలు టెన్షన్ పడకూడదు. టెన్షన్ లేకుండా వెళ్ళాలి. మనం ఫ్రీగా కూర్చోవాలి ఎగ్జామ్ హాల్లో. ఇక మనం టెన్షన్గా ఉన్నాం అనుకోండి, వచ్చిన ఆన్సర్లు కూడా రాయలేరు tenth క్లాస్ పిల్లలు. ఎందుకంటే tenth క్లాస్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే టెన్షన్గా అస్సలు ఉండొద్దు. రెండోది వచ్చేసి పేపర్ ప్రజెంటేషన్ అండి. అది కూడా చాలా ఇంపార్టెంట్. చక్కగా నీట్గా రాసి నీట్గా ప్రజెంట్ చేయాలి పేపర్ అనేది. అప్పుడే మనకి మార్క్స్ అయితే ఎక్కువ పడతాయి. తర్వాత వచ్చేసి టైం మేనేజ్మెంట్ అండి. మనకి ఎగ్జామ్ హాల్లో టైం అనేది ఎగ్జామ్ రాయటానికి ఇస్తారు కాబట్టి అంత టైంలో మనం ఏ క్వశ్చన్కి ఎంత టైం కేటాయించాలి అనేది టైం మేనేజ్మెంట్ అయితే చేసుకోవాలి. తర్వాత వచ్చేసి tenth క్లాస్ పిల్లలు ఎవరైతే ఉన్నారో ముందుగా మనకి ఇచ్చిన క్వశ్చన్ పేపరు తరువుగా చదువుకోవాలండి. మొదటి నుంచి చివరి వరకు కూడా మనము క్వశ్చన్ పేపర్ అనేది చదువుకోవాలి. చదువుకున్న తర్వాత మనకి మెయిన్గా వచ్చిన ఆన్సర్స్ ఏమున్నాయో అవి ముందుగా మనం రాసేసుకోవాలి. దానికన్నా కూడా ముందు మనము క్వశ్చన్స్ ఇచ్చిన దాని మీద మనకి ఎన్ని క్వశ్చన్లు రాయాలి, ఎన్ని పంక్తుల్లో రాయాలని ఉంటుంది. ముందుగా అది చదువుకోవాలి. ఒక్కొక్కటి వన్ ఆర్ టూ లైన్లో రాయమంటారు, లేకపోతే కొన్ని ఫైవ్ సెంటెన్స్లో రాయమంటారు. అది ఏదైంది మనం ముందుగా చదువుకొని ఎన్ని క్వశ్చన్లకు ఆన్సర్ రాయాలి చదువుకోవాలి. మనం ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా ఆన్సర్లు చూసుకొని స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా రాయాలి. తర్వాత వచ్చేసేసి స్కిప్డ్ ఆన్సర్లు అనేది ఉండకూడదండి, చూసుకొని రాసుకుంటూ ఉండాలి. మనకి తెలుగు, ఇంగ్లీషు, హిందీ అనేది టెన్స్లు టెన్స్ ప్రకారం మనం రాసుకోవాలి. ఏ టెన్స్లో ఇచ్చాడు క్వశ్చన్ అని చూసుకొని అదే టెన్స్లో మనకి ఆన్సర్ అనేది రాయాలి. మనకి tenth క్లాస్ ఎగ్జామ్ వచ్చేసి మూడు గంటల పావు అయితే ఉంటుంది. ఒక పావు గంట క్వశ్చన్ పేపర్ చదవటానికి కేటాయించేసి మిగతా అంతా మనము ఆన్సర్ రాయటానికి అయితే కేటాయించాలి. ఎగ్జామ్ అనేది తొందరగా అయిపోయింది అనుకోండి, మనం ఏమేమి ఆన్సర్లు రాసామనేది ఒకసారి రివిజన్ అయితే చేసుకోండి. ఏమేమి రాసాము, ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ రాసామని చెప్పేసి ఒకసారి రివిజన్ చేసుకోవటం కూడా చాలా మంచిది. ఎందుకంటే ఎగ్జామ్ మనకి ముందు అయిపోయినా సరే కరెక్ట్ టైంకి పంపిస్తారు. అందరికీ పేపర్లు తీసుకునేటప్పుడే మనకు కూడా తీసుకుంటారు కాబట్టి పిల్లల ఎగ్జాము ఎవరైతే త్వరగా అయిపోయిందో వాళ్ళు ఒకసారి మనం రాసిన ఆన్సర్లో కరెక్టా కాదా అనేది ఒకసారి చూసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా చూసుకోవాలి. ఇంకా మనకి వచ్చిన ఆన్సర్లన్నీ రాశాక మనకి ఇంకా టైం మిగిలితే మనకి ఇంకా కొన్ని ఆన్సర్లు రాయాల్సి వస్తే ఎక్స్ట్రా ఆన్సర్లు కూడా రాయొచ్చు. దానికి కూడా మార్క్స్ ఇక్కడ పోతే అక్కడ కూడా వేసే అవకాశం ఉంది. మెయిన్గా వచ్చేసేసి రైటింగ్ అనేది నీట్గా ఉండాలి, పేపర్ ప్రజెంటేషన్ అనేది నీట్గా ఉండాలి. ఇలా ఫాలో అయ్యారనుకోండి మార్క్స్ అయితే స్కోర్ చేసే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు tenth క్లాస్ ఎగ్జామ్ అయితే రాసే వాళ్ళకి ఏయో నాకు తెలిసిన కొన్ని సజెషన్స్ అయితే చేస్తున్నాను.
ఇవి వచ్చేసి సజెషన్స్ అనుకుంటారో tips అనుకుంటారో మీ ఇష్టం. tenth class exam రాసే వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తున్నా అండి. పిల్లలందరికీ కూడా చక్కగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అవ్వాలని svv vlogs తరపున కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉతికిన బట్టలు అయితే ఉన్నాయండి. టూ డేస్ అయితే అట్లానే ఉన్నాయి. నాకు ఎందుకనో ఉతకటం తేలిక, ఆరేయటం తేలిక, కానీ బట్టలు మడతేయటం అనేది చాలా పెద్ద తలకాయ నొప్పి నాకు మటుకి. ఇంకా అట్లాగే టూ డేస్ అట్లా ఉంటే తప్పదేహ మడతేయాలని చెప్పేసి మొదలుపెట్టాను అనమాట. ఇక పండుగ వచ్చేసి భోజనం అయితే పెట్టేసా కదా, పండు అయితే తింటున్నాడు. ఇక నేనైతే ఈ మడత వేసి మిషన్ వర్క్ అయితే చేయాలి. నేను కూడా భోజనం చేసేసిన తర్వాత ఇంకా మా వారికి కూడా పెట్టేసేసిన తర్వాత ఇంకా మిషన్ అయితే పెట్టుకోవాలండి. బట్టలు అయితే ఉన్నాయి, కుట్టాలి అనుకుంటా కానీ ఇప్పుడు నైన్ అయిపోయింది. ఏదో అయినంత వరకు అవుతుంది కదా, సగం చేయటం కుట్టచ్చు కదా అని మా అనుకుంటున్నాను, చూడాలి. ఇంతలోనే మా వారైతే భోజనం పెట్టమని పిలుపు అయితే వచ్చిందనమాట. ఇక బట్టలు అక్కడ పెట్టేసేసి ఇంకా ఆయనకి భోజనం అయితే పెట్టేసి తర్వాత ఇక బట్టలు మడతేసి నేను కూడా తినేసేసి ఇంకా వెళ్ళేవాడికి టెన్ ఏదో అయ్యిద్ది టైం మటుకి నాకు తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి పావుతక్కువ పది అట్లా అయ్యింది. సరే అని చెప్పేసి కొంచెం అన్న ఒక అరగంట అన్న మిషన్ కుట్టుకొని వద్దాం అని చెప్పేసి పైకి అయితే వచ్చాను. ఆఫ్టర్నూన్ ఒక టూ బ్లౌజెస్ అయితే కుట్టా అండి. ఇంకే ఇది ఒకటైతే ఉంది, సరే చూద్దామని అయినంత వరకు అవుతుంది కదా అని చెప్పేసి వచ్చాను పైకి. ఇంకా లైనింగ్లు అవి కట్ చేసే ఉన్నాయి. ఇంకా శారీలో బ్లౌజ్ ఉంది కదా, ఇంకా బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేయలేదన్నమాట. ఇదైతే కాటన్ జాకెట్ అండి. కాటన్ అంటే కాటన్ కాదు, కాటన్ టైప్ ఉంటుందన్నమాట శారీ. ఇంకా దాంట్లో బ్లౌజు మనకైతే మిషన్ మీద నుంచి జాగ్రత్త కదా అన్నట్టుగా ఇంకా నేను బ్లౌజ్ కూడా కట్ చేయలేదు. ఇంకా లైనింగ్ పట్టి ఇంక ఇప్పుడు మిషన్ మీద పెట్టేసి కటింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే కటింగ్ చేశాను. ఇంకా హ్యాండ్స్కి అయితే లైనింగ్ అతుకుతున్నా అండి. ఇంకా పండు అయితే భోజనం చేసేసి ఒక అరగంట టీవీ చూసేసి పడుకుండిపోయాడు. దారం మటుకి మిషన్ దగ్గర దారం మటుకి తెగితే అసలు మామూలుగా చిరాకు ఉండదండి. ఎందుకన్నా కానీ దారం మటుకి తెగుతూ ఉంది. మళ్ళీ మార్చి వేరే దారం పెట్టాను. ఇంకా ఇప్పుడైతే పర్వాలేదు, రన్నింగ్ అవుతుంది మిషన్ అయితే. మిషన్ కుట్టేటప్పుడు దారం తెగినా, మిషన్ ఫాల్ట్ ఏదన్నా వచ్చినా కానీ, సూది ఇరిగిపోయినా అసలు మామూలుగా ఉండదండి. మనకి అంత బాగుంటేనే మనం మిషన్ అయితే కుడటానికి మనకి ఫ్రీగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ వచ్చేసి దారం అయితే మొదట్లో ఇసుకిచ్చింది కానీ ఇప్పుడు బాగానే ఉంది. ఇంకా హ్యాండ్కి అయితే లైనింగ్ అయితే అతికేసేసి ఎక్స్ట్రా పీస్ అయితే కట్ చేసాను. ఇంకా ఈ క్లాత్ వచ్చేసి శారీలోది క్లాత్ అండి. నేను షార్ట్ వీడియో అయితే పెట్టాను అనమాట. నేను నడుముకి అయితే వేద్దామని చెప్పేసి ఇంకా స్క్వేర్ నెక్ పెట్టేసేసి నడుముకి అయితే వేద్దామని ఇలా అయితే కుడుతున్నాను.
మిషన్ వచ్చేసి పైన ఫ్లోర్లో అయితే ఉంటుందండి. ఇక మేము ఉండేదైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటామన్నమాట. ఇక పడుకున్నారో లేదో చూడాలన్నమాట. గేట్లు తాళాలు వేసేసి మళ్ళీ రేపొద్దున్నకి టిఫిన్కి నేను పెసలు అయితే పోద్దాం అనుకుంటున్నాను. పెసరట్లు అయితే వేద్దామని. ఇంకా పాలు అయితే తోడేయాలి. ఇంకా మిషన్ అయితే ఆఫ్ చేసేసి కిందకైతే వెళ్తున్నాను అనమాట. బాయ్ అండి, బాయ్.